కాగా మిస్ వరల్డ్ పోటీదారులు ఇవాళ పాలమూరులో పర్యటించనున్నారు. మహబూబ్ నగర్ పట్టణ సమీపంలోని పిల్లలమర్రి పర్యాటక కేంద్రాన్ని సందర్శిస్తారు. ఈ నేపథ్యంలో సుందరీమణుల పర్యటన సజావుగా సాగేలా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. మిస్ వరల్డ్ పోటీదారుల మహబూబ్ నగర్ పర్యటనకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి గోకులం రవిని అడిగి తెలుసుకుందాం. రవి, చెప్పండి, మిస్ వరల్డ్ పోటీదారుల పర్యటన నేపథ్యంలో పిల్లలమర్రి పర్యాటక కేంద్రం దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
త్రిమూర్తులు, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి, అంటే ఈ ప్రపంచ సుందరి పోటీల కార్యక్రమానికి హైదరాబాద్ లో నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రపంచవ్యాప్తంగా వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ పర్యాటక ప్రాంతాలను వారిని విభజించి వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి, అంటే ఆ ప్రాంతాలను చూపిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇందులో భాగంగానే ఈ రోజు కొంతమంది అమెరికాకు చెందినటువంటి కొంతమంది సుందరీమణులను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలమర్రిలో పిల్లలమర్రిని చూపించి దీనికి విశ్వవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఈ రోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలమర్రిని సందర్శించేందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత వారం రోజులుగా ఇక్కడ ఏదైతే వీరు సందర్శించినటువంటి పిల్లలమర్రిలో పనులు అయితే వేగవంతం చేశారు. ఇప్పటికే పనులన్నీ కూడా పూర్తయినటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే ఇక్కడ అన్ని రకాలైనటువంటి, అంటే పిల్లల మర్రికి ఒక ప్రశస్తాన్ని వివరించేందుకు ఒక ఎల్ఈడి ప్రొజెక్టర్ తో పాటు అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆ చారిత్రాత్మక ఆనవాళ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక ఒక ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. వాటిని కూడా వివరించేందుకు ఇక్కడ గైడ్స్ అంటే లోకల్ గా ఉన్నటువంటి వారందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే ఉందని చెప్పుకోవచ్చు.
రవి, షెడ్యూల్ ప్రకారం పిల్లల పిల్లల మర్రేనా లేకుంటే పిల్లల మర్రితో పాటు ఏ ప్రాంతాలను సందర్శించే అవకాశం ఉంది? మీ దగ్గర సమాచారం ఉంటే చెప్పండి.
షెడ్యూల్ ప్రకారం సుందరమరి సుందరిమాలందరూ కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరి నేరుగా పిల్లలమర్రికి చేరుకుంటారు. ఐదు గంటల వరకు ఐదు గంటలకు పిల్లలమర్రికి చేరుకొని దాదాపు రెండు గంటల పాటు పిల్లలమర్రిని ఇక్కడనే పిల్లలమర్రి యొక్క ప్రశస్తంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జింకల పార్కు, అదేవిధంగా ఆ ఇతర ప్రాంతాలను, అంటే ఇక్కడ పిల్లలమర్రిలో ఉన్నటువంటి ప్రాంతాలను మాత్రమే మూడున్నర ఎకరాలు ఉంది. ఈ ప్రాంతాల్లో మాత్రమే వారు తిరిగి దీనికి సంబంధించినటువంటి వివరాలు మాత్రం తెలుసుకొని మళ్ళీ షెడ్యూల్ ప్రకారం తిరిగి ఏడు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు. దీనికి మొత్తం ప్రశాంతంగా ఈ షెడ్యూల్ మొత్తం సుందరిమాల షెడ్యూల్ మొత్తం ప్రశాంతంగా కొనసాగేలా దాదాపు జిల్లా యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర యంత్రాంగం కూడా దాదాపు వెయ్యికి పైగా పోలీసులను ఉపయోగించనుంది. దాదాపు దారి పొడవునా కూడా పోలీసులను మోహరించి వీరంతా పర్యటన అంతా కూడా సజావుగా సాగేందుకు చర్యలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. వీరి పర్యటనతో ఈ పాలమూరు పాలమూరులో ఉన్నటువంటి పిల్లలమర్రి యొక్క ప్రాశస్తం ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేందుకు అవకాశం ఉంటుంద ఉంటుందని చెప్పేసి జిల్లా అధికారులు ఇప్పటికే తెలియజేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
అయితే రవి, ప్రపంచ సుందరీమణుల పర్యటన ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటారు? అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచా, ఈవినింగ్ నుంచా?
త్రిమూర్తులు ప్రపంచ సుందర సుందరీమణుల యొక్క పర్యటన అంటే దాదాపు అక్కడ హైదరాబాద్ లో నుంచి ఆ దాదాపు నాలుగు గంటలకు ప్రారంభమై ఇక్కడికి ఐదు గంటల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఐదు గంటలకు చేరుకొని వారు నేరుగా పిల్లలమర్రిలోకి వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పట్టణంలో సుందరీకరణ పనులను కూడా చేశారు. నేరుగా ఈ అంటే ఈ పాలమూరు పట్టణానికి కొద్ది అంటే మెయిన్ పట్టణానికి కొద్ది దూరంలోనే ఈ ఇది ఉంటుంది. దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా ఇక్కడ అన్ని ఏర్పాట్లను కూడా అటు పోలీస్ శాఖ తరఫున కానీ ఇటు ఆ బల్దియా తరఫున కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే వాళ్ళు దారి పొడవునా వచ్చి హైదరాబాద్ నుంచి నేరుగా ఇక్కడికి పిల్లలమర్రికి చేరుకుంటారు. పిల్లలమర్రిలో ఈ పిల్లలమర్రిని సందర్శించి మళ్ళీ ఇక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ కి చేరుకునే అవకాశం ఉంది. ఇతర ప్రాంతాల షెడ్యూల్ అయితే ఏమీ లేదు ఇప్పటి వరకు అయితే. ఈ అధికారులు ఏర్పాట్లు కూడా ఇక్కడి వరకు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
Thank you thank you Ravi.